హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. బెనారసి పట్టు లెహంగాస్ అయితే వచ్చేసాయి అనమాట. సో మోస్ట్ డిమాండెడ్ ఐటమ్ ఇది, సూపర్ డూపర్ హిట్ మోడల్ అనమాట. సో ఒకసారి చూసేయండి, ఇది వచ్చేసి లావెండర్ షేడ్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇది వైన్ కలర్ దుపట్టా అయితే వచ్చేస్తుంది. ఒకసారి మొత్తం చూసేద్దాం. ఆల్మోస్ట్ మీ అందరికీ కలెక్షన్ తెలుసు కదా, సో మళ్ళీ రీస్టాక్ అయితే అయిందనమాట. సో వైన్ కలర్ బార్డర్ ఈ విధంగా అయితే ఉంటుంది. సో దీని బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చేస్తుంది. సో కట్ వర్క్ దుపట్టా అయితే ఉంటుంది అనమాట. సో ఒకసారి లెహంగా అయితే ఒకసారి చూసేద్దాం. చూడండి, లెహంగా వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. చాలా యూనిక్ పీస్ అనమాట. సో దీంట్లో లాస్ట్ టైం ఒక 3 are 4 colours ఉన్నాయి కదా, ఇప్పుడు ఇంకా కలర్స్ అయితే వచ్చేసాయి. సో ఒకసారి లుక్ చూసేయండి. అండ్ దీని దుపట్టా అండి, కట్ వర్క్ దుపట్టా అయితే వచ్చేస్తుంది. సో జార్జెట్ కట్ వర్క్ దుపట్టా మార్కెట్లో ఎంత ప్రైస్ ఉందో మీ అందరికీ తెలుసు. ఓన్లీ దుపట్టానే 800 1000 రూపీస్ అలా ఉంది. అలాంటిది ఒక ఫుల్ సెట్ వచ్చేస్తుంది రీజనబుల్ ప్రైస్లో. సో చూసేయండి, ఇది వచ్చేసి దుపట్టా అండి. సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. ఇదైతే సూపర్ హిట్ కలర్ అండి. ఎన్నిసార్లు రీస్టాక్ చేసామో ఈ collection. So cream colour, wine colour combination. So ఒకసారి చూసేయండి. సో బార్డర్ వచ్చేసి ఇట్లా అయితే ఉంటుంది అనమాట. సో బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఫ్లేర్ కూడా చూడండి. సో దీని దుపట్టా వచ్చేసి దుపట్టా. సో నెక్స్ట్ చూసేద్దామండి, pink and green colour combination. ఒకసారి చూడండి, pink and green. So pink and green colour combination అంటే ఇంకా చెప్పక్కర్లేదు, ఎవర్ గ్రీన్ మోడల్ చూసేయండి. So blouse green colour blouse వచ్చేస్తుంది.
సో ఒకసారి చూసేయండి. సో దీని దుపట్టా అండి. Cut work dupatta. So ఒకసారి లెహంగా లుక్ చూసేద్దామండి. చూసేయండి, వేర్ చేస్తే చాలా బాగుంటుందండి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకొని. సో ఒకసారి లెహంగా లుక్ అయితే చూసేద్దామండి. చూడండి, ఇలా అయితే ఉంటుంది అన్నమాట. ఇంకా రెడీ అయ్యి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. వైన్ కలర్ దుపట్టా అయితే వస్తుంది దీనికి కూడా. సో దీని లెహంగా సార్ బార్డర్ కూడా చూసేయండి. సో ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి blouse, full lehenga. So next collection, sorry next colour చూసేద్దాం. గ్రీన్ అండి. ఆల్మోస్ట్ అన్ని వైన్ కలర్ కాంబినేషన్ తోనే వచ్చేసాయి. So green colour lehenga, wine colour dupatta. So ఒకసారి దీని బార్డర్ చూసేయండి, ఈ విధంగా వస్తుంది ఫ్లవర్ డిజైన్. సో ఓపెన్ చేస్తే చూద్దాం. సో దీని బ్లౌజ్ లెహంగా బాగుందండి. బయట మంచి డార్క్ గ్రీన్ అన్నమాట.